ాలండి ఈరోజు నెల్లూరులో నెల్లూరు కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ దాని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాం ఎందుకంటే అనేకమైన ఆరోపణలు గత ప్రభుత్వంలో జరిగినాయి రావటం దాని మీద యాక్చువల్గా ఎంతోమంది కూడా నాకు కంప్లైంట్ చేశారు సార్ మా బిల్డింగ్ అప్పుడు లేట్ అవుతున్నాయి మేము ఇబ్బంది పడుతున్నాం మేము అన్నీ కట్టాము అన్నీ క్లియర్ చేసాము అయినా డిలే అవుతున్నాయంటే నేను యాక్చువల్గా కమిషనర్ గారికి ఫోన్ చేసి చెప్పాను దీని మీద ఒక ప్రత్యేకమైన స్పెషల్ డ్రైవ్ మీరు చేయండి నేను కూడా చేస్తానని అయితే గత నాలుగైదు రోజుల్లో మొత్తం డెబ్భై ఆరు ఉన్నాయి పెండింగు మొత్తం డెబ్బై ఆరు పెండింగ్ ఉన్నాయి డెబ్బై ఆరులో దాదాపు ఒక యాభై ఏడు క్లియర్ అయినాయి ఒక యాభై ఏడు వరకు యాక్చువల్గా క్లియర్ చేయడం జరిగింది ఇవాళ మార్నింగ్ కూడా మార్నింగ్ నుంచి ఇప్పటికి ఒక టెన్ క్లియర్ చేశారు ఇంకా కూడా యాక్చువల్గా పరిశుభ్ర చేస్తున్నారు ఆన్ ది స్పాట్ ఏదైతే ఇబ్బంది లేకుండా లీగల్గా కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కానీ వాళ్ళు కట్టాల్సిన ట్యాక్స్లు కట్టడం డీవియేషన్స్ ఎటువంటివి లేకుండా ఉండే ఉంటే స్పాంటేనియస్గా చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను మన టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఆఫ్ స్టేట్ వారు వారి సిబ్బంది కూడా వచ్చి కూర్చున్నారు కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది కూడా ఉన్నారు అదేవిధంగా అర్బన్ అథారిటీ వాళ్ళు ఉన్నారు బీసీ గారు ఇవి కంప్లీట్ చేయమని చెప్పటం అయితే నేను వచ్చే లోపల కమిషనర్ గారు యాక్చువల్గా దాదాపు ఒక ఎన్ని కంప్లీట్ చేస్తారు నలభై దాకా వారు కంప్లీట్ చేశారు నిన్న టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఆఫ్ స్టేట్ మేడం వచ్చి యాక్చువల్గా నిన్ను కూర్చొని నిన్ను ఈవినింగ్ కొన్ని చేస్తుంది ఇవాళ మార్నింగ్ నుంచి ఒక టెన్ అయినాయి ఇంకా ఒక ముప్పై ఉన్నాయి ఒక థర్టీ వాటిని కూడా పరిశుద్ధ చేస్తున్నారు కొన్ని బిల్డింగ్స్కి అంతా అయిపోయింది మాకు ఎన్వస్ లేదంటే నేను ఇప్పుడే అధికారులకు ఆదేశించాను వాళ్ళు పొయ్యారు ఆ పొయ్యి యాక్చువల్గా కొలతలు వేసుకొని అన్ని పర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళకు కూడా ఎన్వస్ ఇస్తున్నారు నేను స్పాంటేనియస్గా కంప్లీట్ చేయమన్నాను అది రేపు ఎల్లుండి కాకుండా ఇవాళ ఎన్ని చేయగలరో మన చేతిలో ఉండి ఇబ్బంది లేకుండా ఉండి ఇవాళ కంప్లీట్ కావాలన్నా ఇవాళ నైటు రాత్రి అయినా పదకొండు అయినా పన్నెండు అయినా కంప్లీట్ చేస్తారు వాళ్ళ యాంగిల్లో పెండింగ్ ఏదన్నా ఉంటే షార్ట్ ఫాల్స్ అంటారు వాటిల్ని సబ్మిట్ చేస్తే సబ్మిట్ చేసిన వన్ వీక్ లోపల పర్మిషన్ ఇచ్చేదిగా చేయమన్నాను నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కూడా ఈ డ్రైవ్ పెడతాను నెక్స్ట్ వీక్ మళ్ళీ నెల్లూరు వచ్చినప్పుడు మళ్ళీ ఇదే డ్రైవ్ కంటిన్యూషన్ బ్యాలెన్స్ ఏదైతే ఉండో అవి పెడుతున్నాను నేను నెల్లూరు కార్పొరేషన్లో ఉండే అందరికీ ఒకటే చెప్తున్నాను మీరు డీవియేషన్స్ లేకుండా అప్లై చేసుకోండి యాజ్ పర్ రూల్స్ మీకు నిమిషాల్లో ప్లాన్ అప్రూవల్ వస్తుంది మీరు కట్టుకోండి మీకు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా మీరు ఫోన్ చేయండి లేదా నేను యాక్చువల్గా నెక్స్ట్ వీక్ వస్తాను నేను నెలకు ఒకసారైనా ఈ డ్రైవ్లో కూర్చుంటా నెలకి ఒక్కసారైనా ఈ డ్రైవ్లో కూర్చుంటాను ఎల్లుండి మళ్ళీ విశాఖపట్నంలో కూర్చోబోతుండాలి ఇదే డ్రైవ్ ఇదే డ్రైవ్ రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీలో ఇలాంటి డ్రైవ్ యాక్చువల్గా చేయమని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు ఇది చేయటం వల్ల స్పాయింటేనియస్గా కొన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి ఇంకేదైనా కొర్రి ఉంటే వాళ్ళకి గైడ్ చేస్తే వాళ్ళు కూడా సర్టిఫికెట్లు తెచ్చుకునేటట్టుగా ఉంటుంది అంతేకాకుండా ఇప్పుడు కొన్ని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి సర్టిఫికేట్ తెమ్మంటున్నారు యాక్చువల్గా ఆ కొత్త పాలసీ వల్ల ప్రజలకు కొంత ఇంకా అడ్వాంటేజ్ అవుతుంది కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి ఆ కొత్త పాలసీలో పోవటం జరుగుతుంది అంటే ఏదైతే ఇళ్ళే కట్టేమో అవన్నీ కంప్లీట్ చేస్తాం ఏదైతే ఆల్రెడీ స్టార్ట్ చేసి వర్క్ జరుగుతుందో గత వైసీపీ ప్రభుత్వం ఆపిందో వాటి అన్నింటినీ కంప్లీట్ చేయడం జరుగుతుంది అందరు అధికారులకు కూడా నేను చెప్పాను నేను నెల్లూరులో డ్రైవ్ చేస్తున్నాను మీరు కూడా యాక్చువల్గా డ్రైవ్ చేసి అన్ని దగ్గర చేయమని ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది ఒక నిర్లక్ష్యం ఒప్పుకుంటున్నాను కొన్ని అంటే స్టాఫ్ లేకుండా షార్టేజ్ వల్ల ఉంటుంది కొన్ని వచ్చి యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ లీగల్ అంటే అంటే ఇద్దరు వ్యక్తులు రిజిస్ట్రేషన్ ఒకరు చేసుకొని ఇంకో ఆయన అగ్రిమెంట్ మీద ఉండి అగ్రిమెంట్ ముందు చేసుకున్నాడు తర్వాత రిజిస్టర్ చేసుకున్నాడు ఎన్నది నాది ఆయన అంటే ఒకరు కోర్టుకు పోవటం కోర్టు లాగినాయి మా ఈ యాక్చువల్గా ఏంటంటే రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పదిహేడు ఉన్నప్పుడు ఏడు లక్షల ఒక ఇల్లు శాంక్షన్ చేశాం ఐదు లక్షలకి నేను అప్పుడు ఇచ్చాను అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్సు నాలుగు లక్షల అరవై నాలుగు వేలకి టెండర్ ఇచ్చాం అందులో మా ప్రభుత్వం పోయేటప్పటికి డెబ్భై ఒక్క వేలు ఇల్లు కంప్లీట్ చేశాము ఒక తొంభై నాలుగు వేలు ఇల్లు డెబ్బై ఐదు పర్సెంట్ అయినాయి అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలసీనే మార్చి జిగ్జాగ్ చేశారు అయితే రెండు లక్షల అరవై ఒక్క వేలే ఓకే కన్ఫామ్ అంతకు మించి వద్దు రెండు లక్షల అరవై ఒక్క వేలకు తగ్గించేశారు ఆ ఇళ్ళ ఐదు లక్షల్ని అయితే దాని మీద రేపు సీఎం గారి దగ్గర రివ్యూ ఉంది రేపు సీఎం గారి దగ్గర రివ్యూ తీసుకుని దాని మీద ముందుకు పోయి ఎవరైతే ప్రజలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా అప్లై చేసుకున్నారో వాళ్ళందరికి ఇవ్వటం జరుగుతుంది వచ్చింది బాలాజీ నగర్లో ఉంది యాక్చువల్గా నాకు ఆల్రెడీ ఎలక్షన్ అప్పుడు తిరిగేటప్పుడు చెప్పారు ఇప్పుడు ఒక రిప్రజెంటేషన్ కూడా వచ్చింది దాన్ని యాక్చువల్గా సీఎం గారితో మాట్లాడి క్యాబినెట్లో పెట్టి దాన్ని ఏం చేయాలో ఖచ్చితంగా చేయటం జరుగుతుంది అటువంటి ఇబ్బందులు కూడా లేకుండా చేస్తాం మీరు ఏదైతే చెప్పారు ఉండ ఇబ్బందులు పడుతున్నారు కొందరు చేస్తారు అంటే వెంకటేశ్వరపురం కొద్దిగా డిఫరెంట్ అది అంటే రివర్ కోర్సు ఏరియా ఎంతవరకు ఉందో అంతవరకు యాక్చువల్గా పర్మిషన్స్ రావు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం అది కాకుండా మిగతా ఏరియా ఎంత ఉందో దాన్ని మెజర్మెంట్ చేసి వాటికి ఇబ్బంది లేకుండా చేయటం జరుగుతుంది అంటే మీరు చెప్పినట్టుగా రివర్స్ కోర్సు కాకుండా వేరే కారణాల వల్ల కానీ పెట్టుంటే దాన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చెప్పి రిలీజ్ చేస్తే ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఫార్గా ఉండారు వాళ్ళు ఎంతో కాలం నుంచి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి ఫ్యామిలీస్ ఉండి ఈరోజు వాళ్ళని కాదంటం కరెక్ట్ కాదనేది అంతా ఉండరు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు హెల్ప్ చేయడం జరుగుతుంది చేస్తాను కూడా అంటే పెండింగ్ దరఖాస్తుల్లో కొన్ని లీగల్ ఉన్నాయండి అంటే వాళ్ళ మధ్య డిస్ప్యూట్ ఉండటం వల్ల అవి ఉన్నాయి దానికి యాక్చువల్గా ఒకరు కోర్టు పోయి స్టే తెచ్చారు ఆర్డర్ తెచ్చుకున్న రెండు రోడ్డు తెచ్చుకోవాలా అవి మాత్రం కోర్టు ద్వారా కోర్టు ఆర్డర్ ద్వారానే చేయాల్సి వస్తుంది ఎందుకంటే బియాండ్ కోర్టు మనం చేయటానికి లేదు అలా కాకుండా ఇక్కడ ఏదైతే లాగిన్లో డిలే అయినాయి అవి యాక్చువల్గా పది కేసుల దాకా విడుదల చేశారు పెద్దాగా ఇంకా కూడా పరిశుభ్ర చేస్తున్నారు కొన్ని ఎన్ఓసి ఇవ్వాలి మా బిల్డింగ్ పూర్తి అయిపోయింది డిలే చేస్తున్నారంటే ఇప్పుడే అధికారులు పంపించాను పోయి ఆ బిల్డింగ్ చూసేసి కొలతలు వేసుకొని రండి ఇమీడియట్గా అనువస్థమని ఇలాంటి కొన్ని అంటే ఏం చెప్పాలంటే కొన్ని డిపార్ట్మెంటల్ డిలే కూడా ఉన్నాయి నీకు కాదంటలేదు ఆ డిపార్ట్మెంట్ డిలే పోవాలని యాక్చువల్గా ఈ డ్రైవ్ చేయటం జరిగింది ఖచ్చితంగా దీనివల్ల ప్రజలకు లాభం ఉంటుందని ఫ్యూచర్లో ఒక్కటే నేను చెప్పేది గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు ఎవ్రీ వీక్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి కార్పొరేషన్లో ప్రతి మున్సిపాలిటీలో ప్రతి నగర పంచాయతీలో ఈ వారంలో ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి ఎన్ని డిస్పోజ్ చేశారు ఎన్ని పెండింగ్ ఉన్నాయని అడిగేవాడిని ఆ సిస్టమ్ గత ఐదు సంవత్సరాలు తీసేశారు మళ్ళీ ఆ సిస్టంని యాక్చువల్గా తీసుకొస్తున్నాం పురసేవ అనే ఒక ఇది కూడా ఉండింది దాన్ని కూడా రివైవ్ చేస్తున్నాం ఇవన్నీ చేయడానికి మరొక రెండు నెలలు పడుతుంది ఖచ్చితంగా అండి టీడీఆర్లు అయితే చాలా వేల కోట్ల అవకత జరిగినాయి దాని మీద కొంత రిపోర్ట్లు కూడా వచ్చినాయి అందుకని యాక్చువల్గా దాని మీద కూడా యాక్చువల్గా యాక్షన్ తీసుకోవడానికి కమిటీలు వేసాము ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకున్నాము ముఖ్యమంత్రి గారు కూడా రేపు రివ్యూ ఉంది మళ్ళీ దాంట్లో ముఖ్యమంత్రి గారి దగ్గర రేపు రివ్యూలో కూడా కొన్ని డెరెక్షన్స్ తీసుకుంటాం ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎప్పుడు ఇళ్ళ అసలు టీడీఆర్ బాండల్లో ఇలా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎప్పుడు ఇళ్ళ అసలు టీడీఆర్ బాండల్లో ఇలా చేయొచ్చు అనేది కూడా ఎందుకంటే ఒక అతనికి స్థలం ఒక దగ్గర ఉంది అది ఇచ్చాడు బట్ అతను డోర్ నెంబర్ ఎక్కడో ఐదు కిలోమీటర్లనో మూడు కిలోమీటర్లు వేసి అక్కడ వాల్యుయేషన్ చూపించేసేసి ఒక ముప్పై ఆరు కోట్ల వాల్యూది దాదాపు ఏడు వందల కోట్ల దాకా చేసినట్టు వచ్చింది అదేవిధంగా తిరుపతిలో కొన్ని వచ్చినాయి ఇవన్నీ కూడా అంటే వాళ్ళ మీద గిడ్జి సాధింపుతో కాకుండా కక్ష సాధింపుతో కాకుండా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు శిక్షించే విధంగా ఎంక్వైరీ జరుగుతుంది ఫోర్జరీ సంతకం దాని మీద యాక్చువల్గా మన దర్గా రొట్టెల పండుగ జరిగేటప్పుడు మన ఎమ్మెల్యే గారు రూరల్ ఎమ్మెల్యే గారు యాక్చువల్గా ఆరోజు చెప్పడం జరిగింది ఆ రోజు ఎస్పీ గారు కలెక్టర్ గారు కూడా ఉండేది మేమంతా ఉండే మంత్రులు అప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇచ్చే ఇమీడియట్గా ఎమ్మెల్యే గారి యొక్క దీని ప్రకారం చేయమని వెంటనే ఎస్పి గారు ఎక్స్ కేసు రిజిస్టర్ చేసి దాని మీద ఎక్కడ ఎన్కరేజ్ చేస్తున్నారు త్వరలో ఎవరైతే చేశారో తప్ప వాళ్ళు దోషం పట్టుకోవడం జరుగుతుంది నేను మొన్నే టెక్నికల్ టీమ్ సాఫ్ట్వేర్ వాళ్ళు పిలిపించి టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ని తర్వాత సిఆర్డి సిడిఎంఏ కమిషన్ గారిని పిలిచి మాట్లాడాను డైరెక్ట్గా వాళ్ళ యొక్క స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి లింక్ మున్సిపల్ దానికి వస్తే ఇంకెవరూ తీసుకురానవసరం లే ఆటోమేటిక్గా ఆన్లైన్లోనే ఉంటుంది అలాంటి ఇబ్బంది కూడా లేకుండా చేయడానికి ఆల్రెడీ ఒకసారి అధికారులతో మాట్లాడాను దాన్ని రిజిస్ట్రేషన్ ఐజీ మరియు సెక్రటరీ గారితో ప్రిన్సిపల్ సెక్రటరీతో కూడా మొన్న మీటింగ్ ఉండింది లేకపోతే బాంబేకు పోవటం వల్ల అది క్యాన్సిల్ అయింది మళ్ళా నాలుగైదు రోజుల్లో పెట్టి వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ యొక్క డేటాని మున్సిపల్ శాఖతో లింక్ చేస్తే వాళ్ళు ఎవ్వరు కూడా మళ్ళీ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయి అవి తీసుకురావాల్సిన అవసరం లేదు ఆ విధంగా ప్రజలకి బిల్డింగ్ అప్రూవల్లో వీలైనంత సింప్లిఫై చేయడానికి ట్రై చేస్తుంది ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఫస్ట్ టైం భారతదేశంలో ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ టైం ఇంకెవ్వరూ చేయాల ఆంధ్రప్రదేశ్ చేసిన తర్వాత అనేక గవర్నమెంట్లు చేసినాయి ఇప్పుడు రిజిస్ట్రేషన్ శాఖను కూడా దీన్ని లింక్ చేయాలని అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ కూడా దీనికి లింక్ చేయాలని వర్కౌట్ చేస్తున్నాను వాటిని కూడా వీలైన తొందరలో లింక్ చేస్తే ప్రజలు మళ్ళా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఇలా పోకుండా ఆన్లైన్లోనే అన్యాయతటిగా చేయడం జరుగుతుంది కాబట్టి నెల్లూరు ప్రజలకు మరోసారి చెప్తున్నాను నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కూడా నేను మళ్ళీ ఈ డ్రైవ్ చేస్తాను ఈ యొక్క కంప్లైంట్స్ జీరో అయ్యేదాకా ఈ డ్రైవ్ ఉంటుందని నెల్లూరు కార్పొరేషన్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ